Welcome to B6 news. BRS party కార్యాలయంలో మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య మీడియా సమావేశం. వారు మాట్లాడుతూ శీతాకాల అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలి. నాడు చంద్రబాబు నాయుడు వర్గీకరణ అమలు చేశారు. ఉన్నత స్థాయిలో ఎదగడానికి అవకాశం వచ్చింది. మాలలు కోర్టులో కేసు వేయడంతో మళ్లీ మొదటికి వచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ అమలు చేయాలి. కమిషన్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. ప్రభుత్వం ఇస్తున్న నోటిఫికేషన్ ఇస్తుండటంతో మాదిగలు నష్టపోతున్నారని అన్నారు.
సమావేశాల్లోనే బిల్లు పెట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, ఎందుకంటే ఇప్పటికే దాదాపు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం అమలైన దినం 1959 జనవరి 26 నుండి రాజ్యాంగం అమలవుతూ ఉంది. అమలైన తర్వాత 15 సంవత్సరాలు అంటే 1965లో రిజర్వేషన్ ఫలితాలు దళితులకు అందుతున్నాయా లేదని లాతూర్ కమిషన్ చూస్తే ఫలితాలు సమానంగా అంతలో ఒక వర్గానికే చెందుతున్నాయని చెప్పేసి ఆ కమిటీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ పోరాటం మెల్లమెల్లగా జరుగుతూ 1994 మరి ఈదుమూడిలో కృష్ణమాదిగ నాయకత్వంలో ఎంఆర్పిఎస్ పేరుతోటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమం మొదలు పెట్టడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, 1997లో రామచంద్రరాజు కమిషన్ వేసి అవిభక్త ఆంధ్రప్రదేశ్లో మరి అసమానతలను దృష్టిలో పెట్టుకొని పూర్తి వివరాలతో కూడిన రిపోర్ట్ ఇస్తే దానికి అనుగుణంగా ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తూ ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బిల్ పెట్టి ఆమోదించుకోవడం జరిగింది. ఆ రకంగా 4 సంవత్సరాలు మరి రిజర్వేషన్ ఫలితాలు మాదిగలకు దాదాపు 22,000 ఉద్యోగాలు రావడానికి, అనేక మంది డాక్టర్లు కావడానికి, ఇంజనీర్లు కావడానికి, ప్రొఫెషనల్ కోర్సెస్లో చదువుకొని మంచి ఉద్యోగాలలో జాయిన్ అవుతానికి ఉపయోగపడ్డది. కానీ ఆనాడు మాల సోదరులు కోర్టుకు పోవడం వల్ల మరి అనేక పరిణామాలు 341 ఆర్టికల్ ప్రకారము ఇది రాష్ట్రాలు చేస్తే చెల్లదని చెప్పడంతో ఎస్సీలు ఏబీసీలుగా వర్గీకరించే అంశం మళ్ళీ పెండింగ్ పడ్డది. మనందరికీ కూడా తెలుసు, అత్యున్నత ధర్మస్థా మరి చంద్రచూడ్ ఆధ్వర్యంలో గొప్ప చారిత్రాత్మక తీర్పునివ్వడం జరిగింది.
ఆర్టికల్ 14 ప్రకారము, రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 14 ప్రకారము రాష్ట్రాలు స్వయం ప్రతిపత్తి తీసుకొని వారి వారి జనాభా లెక్కల బట్టి వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది. దానికి అనుగుణంగా అందరికంటే ముందుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి దేశంలోనే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రమే ఎస్సీలను ఏబీకేగా వర్గీకరిస్తుంది. ఆ వర్గీకరణ జరిగిన తర్వాతనే నోటిఫికేషన్స్ ఇస్తాం, ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ కూడా వర్తింపజేస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసి వన్ మ్యాన్ కమిషన్ వేసి కాలయాపన చేస్తూ ఉన్నది. ఇప్పటికే దాదాపు 11,000 టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. అట్లాగే మెడికల్ కాలేజీ సీట్లు, ఇంజనీరింగ్ కాలేజ్ సీట్లు పాత లెక్క ప్రకారమే జరిగిపోతూ ఉన్నాయి. అనేక రకాలుగా నష్టాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు ముందేమో మాదిగలకు నేను చాలా కృతజ్ఞతాభావంతో ఉంటా, నేను జెడ్పీటీసీ అవ్వడానికి మాదిగలు కారణం, ఎమ్మెల్సీ అవ్వడానికి మాదిగలు కారణం, ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి అయితే కూడా మాదిగల సహకారంతో నేను ఈ స్థాయికి వచ్చిన. నా వర్గం వాళ్ళు అంటే అగ్రకులస్తులు లేదా నా రెడ్డి వాళ్ళు ఎవరు కూడా నాకు సహకరించకుండా మాదిగల సహకారంతో వచ్చిన వాళ్ళు రుణం తీర్చుకుంటానని మాట్లాడతాడు. కానీ ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి లెక్క. మరి ఆయన ఎమ్మెల్యేల టికెట్ ఇచ్చే విషయంలో కానీ, ఎంపీ టికెట్ల విషయంలో కానీ పక్షపాత బుద్ధి కనబడ్డది. ప్రత్యేకంగా మంత్రివర్గంలో ఇద్దరు మాలలకు ఒక మోచే కులానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంపీ టికెట్లు వస్తే 2 మాలలకి, ఒకటి బైండ్ల కులానికి ఇచ్చి మాదిగ కులానికి మొండిచేయి చూపడం జరిగింది. ఇప్పటికైనా ఆయన చిత్తశుద్ధి ఉంటే ఆయన నొసటితోనేమో మాదిగల ముందున్నట్టు వెనుక నుంచి వెళ్ళి మాలలను ఎగేసే కార్యక్రమం చేస్తున్నాడు. దానికి నిదర్శనం మరి వివేక్ వెంకటస్వామి గారు. కారణం ఏంటంటే రాష్ట్రమంతా తిరుగుతూ హైదరాబాద్ డిసెంబర్ 1 మీటింగ్ కూడా పెట్టి మరి కేంద్రంలో ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు అదేవిధంగా మేనిఫెస్టోలో పెట్టి, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎస్సీలను ఏబీసీ వర్గీకరించని పెట్టి వారేమో ఒక పక్క గొప్పగా చెప్పుకుంటూ ఉంటే, మరి అదే పార్టీలో ఉండి వివేక్ ఇంకా కొందరు ఎమ్మెల్యేలు పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు 30 సంవత్సరాలు కృష్ణమాదిగ చేసిన దండోరా ఉద్యమంలో దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, ప్రత్యేకంగా తెలంగాణ వరకు వస్తే ఇక్కడ ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఒకసారి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు తీర్మానం చేశాడు.